హాయ్ అండి. నమస్తే. ఇవాళ నేను Lalitha Jewellery Kukatpally బ్రాంచ్‌కొచ్చానండి. సో, ఇక్కడ ఉన్నటువంటి తాళీ చైన్స్ కలెక్షన్స్‌ని ఇవాల్టి ఎపిసోడ్‌లో షేర్ చేయబోతూ ఉన్నాను. ప్రస్తుతం ఆఫర్స్ కూడా రన్ అవుతూ ఉన్నాయండి. ఏ కైండ్ ఆఫ్ జ్యువెలరీకి ఎంత వేస్టేజ్ పడుతుంది అనేది స్క్రీన్ మీద అయితే మీకు నేను డిస్ప్లే చేస్తూ ఉన్నాను. ఈ కైండ్ ఆఫ్ డిజైన్స్‌లో మీరు ఏదైనా పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే ఒకసారి జస్ట్ వీడియోని హోల్డ్ చేసి మీరు చక్కగా ఎంత వేస్టేజ్ ఆ కైండ్ ఆఫ్ డిజైన్స్‌కి పడుతుంది అనేది స్క్రీన్ మీద అయితే క్లియర్‌గా చూడొచ్చు. ఇవాళ నేను షేర్ చేస్తున్నటువంటి తాళీ చైన్స్ కలెక్షన్స్ కూడా 4% నుంచి 6% లోపలే వేస్టేజెస్‌లో ఉన్నాయండి. సో, లేట్ చేయకుండా ఎవ్రీ డిజైన్‌ని వన్ బై వన్ క్లియర్‌గా చూసేద్దాము.
Kotha bangaru lokam.
So, first వచ్చేప్పటికి తాళీ చైన్స్‌లో మనం నక్షి పాలిష్‌లో డిజైన్ చేసినటువంటి మోడల్ చూస్తూ ఉన్నామండి. ఇందులో మిడిల్‌లో వచ్చేప్పటికి లాకెట్ ప్యాటర్న్ వస్తుంది. అండ్ టూ సైడ్స్ కూడా పోటా స్టోన్స్‌తో నక్షి పాలిష్‌లో అయితే గోల్డ్ బాల్స్ హైలైట్ అయ్యాయండి. అండ్ ఈ డిజైన్ వెయిట్ 41.446 గ్రామ్స్ ఉంది. ఇవాల్టి ఎపిసోడ్‌లో మనకు 16 గ్రామ్స్ నుంచి అప్ టు 42 గ్రామ్స్ వరకు కూడా డిజైన్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. ఎవ్రీ మోడల్‌ని షేర్ చేస్తానండి. మీకు నచ్చిన డిజైన్ని స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చండి. సో, ఇలా మనకు నక్షి యాంటిక్ స్టైల్లో ఉండేటువంటి కలెక్షన్ అంతా కూడా 9.9% వేస్టేజ్ అనేది పడుతుంది. ఈ డిజైన్ 36.557 గ్రామ్స్‌లో అవైలబుల్ ఉందండి. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో, ఇది కూడా మనకు యాంటిక్ స్టైల్లో లక్ష్మీదేవి విత్ పోటా స్టోన్స్ హైలైట్ అవుతూ వచ్చినటువంటి డిజైన్ అన్నమాట. మాప్ తాళీ చైన్స్ కలెక్షన్స్ మోస్ట్లీ మనకు మిషన్ మేడ్‌లో అవైలబుల్ ఉంటాయండి. 1 ఆర్ 2 డిజైన్స్ అయితే హ్యాండ్ మేడ్ డిజైన్స్ కూడా ఉన్నాయి. అవి కూడా ఇంక్లూడ్ చేశాను. సో, వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నచ్చిన డిజైన్ ఏదైనా సరే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తున్నటువంటి వాట్సాప్ నెంబర్‌కు షేర్ చేస్తే క్లియర్‌గా ప్రైస్ డీటెయిల్స్‌ని కూడా తెలియజేస్తారు. టోటల్ సీజెడ్ ప్యాటర్న్‌లో కావాలి అనుకుంటే ఈ విధంగా అవైలబుల్ ఉందండి. ఈ కైండ్ ఆఫ్ డిజైన్స్ అన్నీ కూడా లైక్ సీజెడ్ ప్యాటర్న్స్ కావచ్చు, ప్లెయిన్ ఎల్లో గోల్డ్ డిజైన్స్ కావచ్చు, ఈ కైండ్ ఆఫ్ డిజైన్స్ అయితే మాత్రం మనకు 4% నుంచి 6% లోపలే వేస్టేజెస్‌లో ఉన్నాయి. ఇన్ కేస్ మీరు హ్యాండ్ మేడ్ చైన్‌కి ఇలా సైడ్ మోప్ కావాలి అనుకున్నా కూడా అవైలబుల్ ఉందండి. ఇక్కడ మనం రోప్ చైన్‌కి చూస్తూ ఉన్నాము విత్ పోటా స్టోన్స్. సో, 36.325 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్‌లో అవైలబుల్ ఉందండి. ఈవెన్ మీరు లైట్ వెయిట్‌లో కావాలి అనుకున్నా మీరు ఆర్డర్ ఇచ్చి చేయించుకోవచ్చు. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. సీజెడ్ స్టైల్‌లో వస్తుందండి. అండ్ వెయిట్ వచ్చేప్పటికి 38.349 గ్రామ్స్‌లో అవైలబుల్లో ఉంది. అండ్ మనకు స్నేక్ చైన్ స్టైల్లో వస్తుందండి. ఫ్లెక్సిబుల్ చైన్ వస్తుంది. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్. ఈ డిజైన్‌లో కూడా మనకు సైడ్ మోప్ వచ్చేప్పటికి పికాక్ స్టైల్లో టూ సైడ్స్ కూడా డిజైన్ అనేది ఎలివేట్ అవుతూ వచ్చేసింది. అండ్ చైన్ వచ్చేప్పటికి 45.162 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్‌కి అవైలబుల్ ఉందండి. సో, స్నేక్ చైన్ మోడల్‌లోనే ఈ ప్యాటర్న్ కూడా ఉంది. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్ రెగ్యులర్‌గా మనం చూసేటువంటి డిజైనేనండి. సో, మనకు 3 గోల్డ్ బాల్స్ లైక్ స్టోన్ ప్యాటర్న్‌లో వస్తాయి. 42.231 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్‌లో డిజైన్ చేశారు.
ఇందులోనే మనకు స్మాల్ సైజ్లో కావాలి అనుకున్నా కూడా అవైలబుల్ ఉంటాయి. లైక్ తక్కువ వెయిట్లో కావాలి అనుకున్నా. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. పీకాక్ స్టైల్ లాకెట్తో వచ్చినటువంటి మరొక డిజైన్, మల్టీ స్టోన్ కాంబినేషన్ వస్తుంది టోటల్ సీజెట్స్లోనే. And 36.62 grams of gold weight ఉందండి. ప్రెసెంట్ ఉన్నటువంటి ఆఫర్ అయితే మాత్రం the best offer అని చెప్పొచ్చు. లోయెస్ట్ వేస్టేజ్ అండి. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్, గోల్డ్ బాల్స్తో ఈ డిజైన్ అయితే హైలైట్ అవుతుంది. ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో కావాలి అనుకునే వాళ్ళకు అండ్ that light వెయిట్లో కావాలి అనుకునే వాళ్ళ కోసం అండి. 16.096 గ్రామ్స్ ఉంది. ఇలా లైట్ వెయిట్లో కూడా మోడల్స్ అయితే ఉంటాయి. బట్ సన్నగా ఉంటాయి, కొంచెం జాగ్రత్తగా యూస్ చేసుకోవాల్సి ఉంటుంది. డెలికేట్గానే ఉంటాయండి ఈ లైట్ వెయిట్ ఉండేటువంటి కలెక్షన్ ఏదైతే ఉందో. సో ఇదంతా కూడా ఇప్పుడు మనం చూస్తున్న మోడల్ కూడా 19.496 గ్రామ్స్లో వస్తుంది. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్ లైట్ వెయిట్లో. సో ఇది కూడా మనకు 16.186 గ్రామ్స్కి వచ్చేస్తుందండి. సైడ్ గోల్డ్ బాల్స్ అయితే ఇచ్చారనమాట. అండ్ వెయిట్ వైజ్ చూసుకుంటే కూడా మనకు 16.186 గ్రామ్స్ ఉంది. అలాగే ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. సో మనం హ్యాండ్ మేడ్ చైన్కి సైడ్ మోప్ చూస్తూ ఉంటే ఇది వన్ ఆఫ్ the design అండి. సో ఇందులో కూడా మనకు 20.558 గ్రామ్స్ వచ్చింది. సో ఇది లైట్ వెయిట్ అయినప్పటికీ స్ట్రాంగ్గా ఉంటుంది because handmade chain కాబట్టి. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. సో ఈ డిజైన్ వచ్చేప్పటికి సైడ్ స్ప్రింగ్ టైప్లో ఇచ్చారు అండ్ గోల్డ్ బాల్స్ని డిజైన్ చేశారండి. సో ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి 20.133 గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. నెక్స్ట్ డిజైన్ అండి. సో ఈ డిజైన్ వచ్చేప్పటికి స్టోన్ ప్యాటర్న్లో స్ప్రింగ్ టైప్లో వస్తుంది. పింక్ అండ్ వైట్ సీజెట్స్ వచ్చాయండి. అండ్ స్టోన్ బాల్స్ని అటాచ్ చేశారు. సో చైన్ కూడా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. అండ్ వెయిట్ వచ్చేప్పటికి 31.515 గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. అలాగే నెక్స్ట్ డిజైన్ చూసేద్దాము. సో ఈ మోడల్ వచ్చేప్పటికి ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. అండ్ ఈ డిజైన్లో మిడిల్ పార్ట్ వచ్చేప్పటికి మనకి ఈ విధంగా డిజైన్ అనేది హైలైట్ అవుతుంది. And 38.832 grams of gold వెయిట్లో వస్తుందండి. అండ్ ఇది one more pattern, gold balls వచ్చేసాయి. అండ్ చైన్ కూడా ఫ్లెక్సిబుల్ చైన్ అయితే ఇచ్చారండి. వెయిట్ కొంచెం ఎక్కువ ఉన్నా పర్వాలేదు అనుకునే వాళ్ళకి ఒక మంచి డిజైన్ అని చెప్పొచ్చు. That plain yellow గోల్డ్లో 39.077 గ్రామ్స్ ఉందండి. ఇది వన్ మోర్ ప్యాటర్న్ స్ప్రింగ్ టైప్లో. సో ఇందులో మనకు చైన్ వచ్చేప్పటికి కొంచెం స్టిఫ్గా ఉంటుంది అండ్ గోల్డ్ బాల్స్ ఇచ్చారు. 39.994 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్కి డిజైన్ చేశారండి. సేమ్ ప్యాటర్న్లోనే వెయిట్ డిఫరెన్స్లో కూడా మనకు మరొక డిజైన్ అవైలబుల్ ఉందండి. సో ఇంకొంచెం తక్కువ వెయిట్లో కావాలి అనుకుంటే ఈ డిజైన్ అవైలబుల్ ఉంది. సో ఇవాళ చూస్తున్న ఈ కలెక్షన్స్లో మీకు ఏ డిజైన్ నచ్చిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ అలాగే Lalitha Jewellers నుండి మన ఛానల్లో మీరు ఎలాంటి కలెక్షన్స్ని విజిట్ చేయాలి అనుకుంటున్నారో కూడా కామెంట్ సెక్షన్లో ప్లేస్ చేయండి. ఫర్దర్గా వీడియోస్ని మీ ముందుకు తీసుకొస్తాము. సో ఈ పర్టికులర్ డిజైన్ వచ్చేప్పటికి 32.505 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్కి అవైలబుల్ ఉందండి. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఇది కూడా మనకు ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో గోల్డ్ బాల్స్తో డిజైన్ చేసిన మోడల్ అనమాట.
32.099 గ్రామ్స్లో అవైలబుల్ ఉందండి. సో మీరు అబ్జర్వ్ చేస్తే ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. ఈవెన్ మీకు స్టోన్ ప్యాటర్న్లో కూడా ఉంటాయండి. సో ఎక్కువగా ఈ మధ్య కాలంలో అందరూ ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో మోప్ తాళి చైన్స్ అడుగుతూ ఉన్నారు. అందుకే ఎస్పెషల్లీ ఈ కలెక్షన్స్ని అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ డిజైన్ వచ్చేప్పటికి సైడ్ మోప్ అంతా కూడా మనకి ఈ విధంగా స్ప్రింగ్ టైప్లోనే లీవ్ డిజైన్తో హైలైట్ చేశారండి. అండ్ 39.404 గ్రామ్స్లో అవైలబుల్ ఉంది. గోల్డ్ బాల్స్ టూ సైడ్స్ కూడా వచ్చాయి. నెక్స్ట్ డిజైన్ అండి. ఇది కూడా మనకు ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. గోల్డ్ బాల్స్ మనకి డీడీ బాల్ ఏదైతే మనకు సైడ్ వస్తుందో ఈ బాల్ యొక్క డిజైన్ అనేది ప్రతి మోడల్లో చేంజ్ అవుతుంది. కొన్నిటికి చైన్ ప్యాటర్న్ కూడా చేంజ్ అయితే అవుతుందండి. సో ఈ డిజైన్ చూసుకుంటే మనకు స్నేక్ చైన్ ప్యాటర్న్లో ఫ్లెక్సిబుల్ చైన్కి గోల్డ్ బాల్స్ని డిఫరెంట్గా డిజైన్ చేశారు. అండ్ 38.772 గ్రామ్స్ ఉంది గోల్డ్ వెయిట్. కలెక్షన్ బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then, bye bye.